అమ్మా, ఈ బిల్డింగు దాని పరిసరాల్లో ఉన్న భూమి దేవేందర్ రెడ్డి గారి తండ్రి కీర్తిశేషులు ద్రుపదరెడ్డి గారు నోటి మాటగా ఏ విధమైన రాతకోతలు లేకుండా హాస్పిటల్ కోసం మీకు దానం ఇచ్చింది. దీని మీద సర్వహక్కులు వారసత్వ చట్ట ప్రకారంగా వారి కుమారుడైన వీరికే చెందుతాయి. కాబట్టి కోర్టు ఆర్డర్ ప్రకారంగా మీరు 3 నెలల్లో ఈ పరిసరాలు ఖాళీ చేసి వెళ్ళాలి. లేదా ఇప్పటి ల్యాండ్ వాల్యూ ప్రకారం 87 కోట్లు చెల్లించాలి. లేకపోతే కోర్టు మిమ్మల్ని బలవంతంగా ఖాళీ చేయిస్తుంది.
ఎంతో మంది పేదవాళ్లకు సహాయపడుతున్న ఈ హాస్పిటల్ తీసేస్తే వాళ్ళంతా ఏమైపోతారు?
వాళ్ళు నువ్వు కలిసి బజార్న పడండి. బజారు.
ఏంటి బాబు ఇది? ఒరే నాన్న, ఆగు! ఒరే సత్య, ఆగరా, నా మాట విను, ఆగరా.
అమ్మ ఆపినది కాబట్టి ఆగినా, లేకపోతే కడప రోడ్లంటే ఈడ్చిడ్చి కొట్టి నీ ఇంటి దగ్గర ఇడిచిపెట్టేవాడిని. 3 నెలల పాటు హాస్పిటల్ చుట్టూ కాదు, కడపలో ఏడ కనపడినా ఈసారి కొట్టడం కాదు పాతి పెడతాను. పోరా. అమ్మా, డబ్బు సంగతి నేను చూసుకుంటా. ఈ ఆసుపత్రి ఏడకే పోదు, ఎప్పట్లాగే నడుస్తుంది. ఇది నా మాట.
అగో అన్న, హీరో పోతాండు.
వాణ్ణి హీరో అనకండ్రా, నా ఈగో హర్ట్ అవుద్ది. అయినా వాడేంట్రా రెస్పెక్ట్ ఇమ్మంటే చచ్చిపోమంటాడు, నెత్తిన ₹1 కోటి పెట్టానంటే ఇంటికొచ్చి తీసుకెళ్తానంటాడు, ఎక్కడైనా పర్వాలేదురా శిరీష ముందంటాడు. అంటే అన్నాడు. శిరీషకు వాడి మీద గంట ఎక్కడ కొట్టుద్దో అని నాకు టెన్షన్గా ఉంది.
అన్నా, నీకు ఫ్లాష్ న్యూస్ తెలుసా అన్నా?
ఏంట్రా అది?
ఆ శిరీష మేడంకి ఆయన మీద ఎప్పుడో గంట కొట్టిందన్నా.
అన్నా, నీకు ఒక స్క్రోలింగ్ న్యూస్ చెప్పమంటావా?
ఏంట్రా అది చెప్పు.
గా గుడిలా గంట కొట్టే పోరి బిగిన జంట కోరుకుంటాంది. గా ఇద్దర్లో ఎవరి పంట వండనుందో.
పైకి చూస్తున్నావేంట్రా?
నువ్వు పైకి చూడనా, గాయన ఎట్లా మంటలు పుట్టిస్తాండో. హీరో అంటే గట్లుండాలే.
వాడు హీరో ఏంట్రా? హీరో ఎలా ఉండాలో నేను చూపిస్తా.
ఎలా చూపిస్తావు?
పట్టపగలే నగలు కొట్టేస్తా, ఎవరికీ దొరకకుండా బయటికి వచ్చేస్తా, నేనేంటో చూపిస్తా.
ఆ డిజైన్ చూపించు.
Okay sir.
This is Krishnaprasad IPS, special branch.
చెప్పండి సార్, మీకు ఏ సాయం కావాలి?
నో, నేనే మీకు సాయం చేయడానికి వచ్చాను. చార్లెస్ బసవరాజ్ అనే ఇంటర్నేషనల్ జ్యువెల్ థీఫ్.
అంటే అంతర్జాతీయ నగల దొంగ?
ఎస్, వాడు మీ షాప్లో రాబరీ చేయడానికి రాబోతున్నాడు. Intelligence report.
నిజమా? దేవుడా!
ఎక్కడో వెతుకుతావెందుకు, ఎదురుగానే ఉన్నాడు. నేను చెప్పినట్టు చెయ్యి, వాడు చచ్చినట్టు దొరుకుతాడు.
చెప్పండి సార్, ఏం చేయమంటారు?
వాడు మీ షాపుకొచ్చే నగలన్నీ సంచిలో పెట్టి ఇచ్చేయమంటాడు. మీరు నకరాలు చేయకుండా ఇచ్చేయండి.
అలాగే.
మేము వాడి కోసం బయట రౌండప్ చేసి ఉంటాం. వాడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాం. ఆ తర్వాత వాడు జైల్లో గోడలు చూసుకుంటూ కూర్చుంటాడు. మీరు షాపులో గోల్డ్ చూసుకుంటూ కూర్చోండి. ఓకే?
Thank you sir.
బయట సెక్యూరిటీ లేకుండా చూడండి. సెక్యూరిటీ ఉంటే వాడు భయపడి రాడు. హ్యాండ్సా సర్దండి.
అలాగే సార్, నువ్వు తీవయ్యా.
చూస్తామంటారా డిప్టీ? వెనక్కి తిరగండి.
అలాగే సార్.
30 ఇంట్లో లెక్క పెట్టండి.
1 2 3 4 5 6 7.
అన్నా, నువ్వు నిజంగానే హీరోవే.
అవునా?
ఆ విషయం తెలియని వాళ్ళకి చెప్పరా. పదా బండెక్కు.
అన్నా జర లెఫ్ట్కి సైజు పెట్టరా అదే.
రే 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 బండాపు. అమ్మా రే రే క్యాచ్ హిమ్.
అన్నా అన్నా అన్నా, ఏమైంది?
ఒకడు బ్రాస్లెట్, ఇంకొకడు చైను. అరే బండిరా.
ఒరే కృష్ణప్రసాద్ ఉరఫ్ బసవరాజు, రెండు గెటప్పుల్లో వచ్చింది నువ్వే అని నాకు తెలుసురా. ఇప్పుడు నాకు నగలకు నగలు మిగిలాయి. నగలు కొట్టేస్తున్నప్పుడు సీసీటీవీలో రికార్డ్ అవటం వల్ల ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. నీకే బొక్క, బ్రాస్లెట్ బొక్క, చైను బొక్క, వెహికల్ బొక్క. దాంతోపాటు పోలీసుల్ని వెంటపడతారు, నిన్ను బొక్కలో పెడతారు. టోటల్గా బొక్కే బొక్క. నువ్వు పోనేవరా, బాయ్.
అమ్మో వీళ్ళేరి.
గోవిందాశ్రిత గోకుల బృంద
మళ్ళా ఏమైనాది పంతులు?
పావన జయ జయ పరమానంద.
అయ్యో గోవిందా, ఏమిటి బాకీ అగ్ని పరీక్ష? కాలినడకన నీ కొండకొస్తున్నావే, వచ్చినప్పుడల్లా మా బడుద్దాయికి గుండు కొట్టిస్తూనే ఉన్నావే. నువ్వు ఏడవకే, నీకు అసలే లో బీపీ, నీ ఏడుపు కూడా మేము ముగ్గురు ఏడుస్తానులే తలా కాస్త.
హే హే ఆపండి. ఇప్పుడు చెప్పండి అసలు ఏంది మీ కథ?
మాది విజయనగరం దగ్గర ఒక పల్లెటూరండి. మా అన్నయ్యకి ఇక్కడ హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చిందండి.
నారాయణ.
మా నాన్నగారు పౌరోహిత్యంతో సంపాదించిందంతా పోగు చేసి అన్నయ్యకు ఒక ఫ్లాట్ కొనిచ్చారండి.
నారాయణ.
కొన్నాళ్ల తర్వాత రౌడీ మూకలు మా ఫ్లాట్ దగ్గర
క్రికెట్ బెట్టింగ్,
అదేదో క్రికెట్ బెట్టింగ్ అంటండి, అది పెట్టారండి.
నారాయణ.
పెట్టింది కాక మా అన్నయ్యతో ఆ ఫ్లాట్ ఇచ్చే నీకెంతో కొంత ఇస్తామని బెదిరించారండి.
నారాయణ.
మా అన్నయ్య ఒప్పుకోలేదండి. వెంటనే వెళ్ళి పోలీసులకి ఫిర్యాదు చేశాడండి. అంతే, మా అన్నయ్యని కొట్టి తీసుకెళ్లారండి.
నారాయణ.
మాకు ఫోన్ చేసి మీ వాడు కావాలంటే ఆ ఫ్లాట్ పేపర్లు తీసుకురండి అని చెప్పారండి. పోలీసులకు కంప్లైంట్ చేస్తే అన్నయ్యని చంపేస్తామని బెదిరించారండి.
హే మూయ్! దానికి ఇంతకుముందు ఏడ్చారు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఫ్రెష్గా ఏడుస్తా ఉన్నారు?
మాకు తెలిసిన మంత్రి గారు ఉన్నారని చెప్పాను కదా బాబు, ఆయన ఈ రోజే దిగబడ్డారు. సరే ఆయన కలుద్దాం కదా అనుకుని ఫోన్లో విషయం చెప్పాను. మీరు పెట్టుకున్నది పెద్దలతో, నేనేమీ చెయ్యలేను అని ఫోన్ పెట్టేశారు బాబు.
నారాయణ.
వెంకటేశ్వర.
వెంకటేశ్వర అంటే మా అన్నయ్య అండి.
నారాయణ.
మీ అన్న ఫోటో ఉండదా?
ఉందండి.
అరే గోవర్ధన్, పెద్దన్నకి సిటీలో అడ్డా ఏడుందిరా?
అన్నా, పెద్దన్నకు ఒక్కటేంటన్నా, చాలా అడ్డాలున్నాయి
ఆ అడ్డాలన్నీ ఏడాడుంటాయి? కిడ్నాప్ చేసిన వాళ్ళని ఏ అడ్డాలో పెడతారు?
అన్నా.
ఆ డీటెయిల్స్ నాకు కావాలరా.
అలాగే అన్నా.
ए कौन है, क्या है तेरे को?
10 मिनट का काम है, अभी आता हूँ।
ए ए रुक जा।
मैं बोला ना तेरे को 10 मिनट का काम है बोल के।
కింద నుంచి మీదకొచ్చిందిరా భయ్ పులి.
ए कौन है तू?
క్యా చేరే తెరే కో?
अरे चुप, मेरा आदमी अंदर है, ले जाने के लिए आया।
నీకే చెప్తుంది. ఆగో.
अरे तेरी।
చాలే. ఏందిరా చూస్తాండో? వచ్చింది కింగ్, తిప్పు.
అవునన్నా.
ఎవరు నువ్వు?
తన్నులు తినేదానికి ఎవరైతే ఏందిరా? రేయ్ రారా, చల్ పోట్ భాగ్. వాడిని కొట్టినా నిన్ను కొట్టలేనురా.